మనమే లైన్ ఫాలో. బాగున్నారా?
లోపల ఫోటో తీసు. ఫోటో నేను ఇక్కడ నుంచే తీసుకోవచ్చు. ఇక్కడ నుంచే తీసుకోవచ్చు. మీడియా.
లోపలిది.
Media media.
ठीक है, अभी कंप्लीट हो गया ना, अभी कंप्लीट क्लोज कीजिए, हो गया।
Okay okay okay.
Complete हुआ नहीं हुआ?
రమేష్ అన్న కొంచెం రమేష్ అన్న, రమేష్ అన్న లోనికి వెళ్ళండి.
మాకు అమెరికాలో అట్లా చూపిస్తే తేడా పడుతుంది. ఓకేనమ్మా, thank you. Tenali మండలం మా సొంత గ్రామం బుర్రిపాలెంలో పొద్దున 7 గంటలకి నా ఓటు హక్కు వినియోగించుకున్నాను. ఇక్కడ చూస్తూ ఉంటే మంచి పండగ వాతావరణం లాగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు బారులు తీరి ఎప్పుడెప్పుడు ఓటేద్దాం అనే విధంగా ఆలోచనలో ఉన్నారు. తప్పనిసరిగా మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నాం. అదేవిధంగా ఎంత ఓపికతో అయినా సరే ఈ ఓటు వేసే వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. Thank you.